మరి దీని నుండి మనల్ని మనం కాపాడుకోవడం ఎలా? ఇవన్నీ జరుగుతున్నాయి సమాజంలో. పరిష్కారం ఏమిటంటే సృష్టికర్త Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు పదిహేడో అధ్యాయం సూర్య బనీ ఇస్రాయల్ ముప్పై రెండో వాక్యంలో, వలా తకరబు జినా ఇన్నహు కాన ఫాహిషా. Allah అక్బర్. వలా తకరబు జినా, quran లో ఎక్కడా కూడా వ్యభిచారం చెయ్యొద్దు అని చెప్పబడలేదు. వ్యభిచారం దరిదాపులకు కూడా వెళ్ళమాకండి. Allah అక్బర్. వ్యభిచారం దరిదాపులకు వెళ్ళడం అంటే శరీరంతో జరిగేటటువంటి వ్యభిచారం చాలా దూరం. వ్యభిచారం యొక్క దరిదాపులకు వెళ్ళొద్దు అంటే మీ కంటితో వ్యభిచారం చేయకూడదు. సమాజంలో ఇప్పుడు మనం చూస్తున్నాము, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ వచ్చేసింది. ప్రతి ఒక్కరూ కూడా అశ్లీల చిత్రాలను చూస్తున్నారు, లేకపోతే అశ్లీలాన్ని చూస్తూనే ఉన్నారు. అది కంటితో జరిగే వ్యభిచారం. ఆ తర్వాత చెవులతో జరిగే వ్యభిచారం, పరస్త్రీల యొక్క మాటల్ని విని ఆనందిస్తున్నారు, వారితో ఎక్కువసేపు మాట్లాడాలనుకుంటున్నారు, అది చెవితో జరిగేటటువంటి వ్యభిచారం. ఆ తర్వాత ఏ స్త్రీతో అయితే మీరు మాట్లాడుతున్నారో అది నాలుకతో జరిగే వ్యభిచారం. ఏ స్త్రీని కలవడానికైతే మీరు పాదాలు వేసుకుని వెళ్తున్నారో అది కాళ్లతో జరిగే వ్యభిచారం. Allah అక్బర్. చూసారా, వ్యభిచారం దరిదాపులకు వెళ్ళదంటే ఈ విషయాలన్నింటినీ మనల్ని మనం కాపాడుకోవాలి. సమాజంలో ఎలా ఉంది, మీరు ఒక్క రూపాయి షాంపూ దగ్గర నుండి పది లక్షల కారు వరకు ఏది కొనాలి అన్నా స్త్రీలని అర్ధనగ్నంగానే చూపిస్తున్నారు. అవి చూపిస్తేనే అమ్ముడుపోతున్నాయి. ఏ పేపర్ అయినా తీసుకోండి, ఏ టీవీ ఛానల్ అయినా తీసుకోండి, చివరికి న్యూస్ ఛానల్ అయినా తీసుకోండి, ప్రతి దాంట్లో కూడా స్త్రీలని అర్ధనగ్నంగానే చూపిస్తున్నారు. సమాజంలో పరిస్థితి ఎలా అయిపోయింది అంటే స్త్రీలు పూర్తిగా హిజాబ్ వేయాలి అంటే అభ్యంతరం, స్త్రీలు అర్ధనగ్నంగా ఉంటే ఎవరిష్టం వాళ్ళదండి, వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళకు వదిలేయండి. Allah అక్బర్. చూడండి, సమాజంలో మనం చూస్తున్నాం, బుర్ఖా వేసుకొని హిజాబ్ వేసుకొని పిల్లలు కాలేజీకి వెళ్తే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కానీ అదే కాలేజీలో అర్ధనగ్నంగా బాలికలు వస్తే, స్త్రీలు వస్తే అది స్వేచ్ఛ, వాళ్ళ ఇష్టం. చూసారా ఎంత కఠినంగా పరిస్థితులు ఉన్నాయో. ప్రతీదీ కూడా ఇలాగే ఉంది. కానీ సృష్టికర్త Allah అంటున్నాడు, వలా తక్రబు జినా, మీరు వ్యభిచారం దరి దాపులకు కూడా వెళ్ళొద్దు. ఏ వ్యక్తి అయితే తన కళ్ళతో జరిగే వ్యభిచారాన్ని, చేతులతో జరిగే వ్యభిచారాన్ని, అలాగే మాటలు, చెవులు, హృదయంతో జరిగే వ్యభిచారాన్ని తనను తాను ఆపుకుంటాడో ఆ వ్యక్తే పూర్తి శరీరంలో మర్మాంగంతో జరిగే వ్యభిచారం నుండి ఆపుకోగలడు. Allah అక్బర్. ఒకవేళ ఇది చేయనే లేదు, మీరు ఎన్ని అయినా పెట్టండి శిక్షలు, అవి ఏవి కూడా ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేవు. ఎందుకని? మనిషి యొక్క మనసులో ఏదైనా ఒక విషయంపై నేను చెయ్యాలి అని మనిషి నిర్ణయించుకున్నాడా, తను ఎలాగైనా చేసి తీరుతాడు, ఎంత శిక్షణ అనుభవిస్తాడు. అది మనిషి యొక్క నైజం. కాబట్టి మనల్ని పుట్టించిన సృష్టికర్తకు తెలుసు మనకు ఎలాంటి ఆజ్ఞలు ఇవ్వాలి అని, మనకు ఎలాంటి శిక్షలు ఇవ్వాలి అనేది సృష్టికర్త Allah కు తెలుసు. మీరు ఎన్నైనా శాసనాలను సిద్ధం చేసుకోండి, అవి ఏవి కూడా మనిషిని లొంగదీయలేవు సోదరులారా. పూర్తి ప్రపంచంలో వ్యభిచారం అనేది మన అధీనంలోకి రావాలి, అది తక్కువ జరగాలి అంటే ఇవన్నీ చేయాలి. స్త్రీని ముందుగా అర్ధనగ్నంగా చూపడం ఆపేయాలి.
వారికి ఎలాగైతే షరియత్ ప్రకారము నిబంధనలు ఉన్నాయో ఆ విధంగా స్త్రీలు ఉండాలి, ఆ విధంగా పురుషులు ఉండాలి. దీని తరువాత కూడా ఒకవేళ వ్యభిచారం కానీ బలాత్కారం కానీ జరిగితే అప్పుడేం చేయాలి? ఎలాంటి శిక్ష అయితే రాళ్లతో కొట్టి చంపే శిక్ష, అలాంటి శిక్షలు విధించాలి. అప్పుడే ఈ మనిషిలో మార్పు వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి పరిశీలన చేయండి, సౌదీ అరేబియాలో ప్రతి సంవత్సరము ఎన్ని దొంగతనాలు జరుగుతాయి, ఎన్ని వ్యభిచార కేసులు జరుగుతాయి అంటే ఒకటి రెండు. మిగతా దేశాల్లో చూడండి, విచ్చలవిడి ఎన్ని జరుగుతాయంటే ప్రతి సంవత్సరం ఆ సంఖ్య పెరుగుతూనే ఉంది. మనిషి రెండు విధాలుగానే లొంగుతాడు. ఒకటి, విశ్వాసం ఉన్న వ్యక్తి దాని జోలికి వెళ్ళడు. రెండో వ్యక్తి ఆ శిక్షకి భయపడే వ్యక్తి కూడా వెళ్ళడు. ఎవరైనా తన కంటితో ఆ రజం యొక్క శిక్షను చూశాడు, అందరూ కూడా నించొని రాళ్లతో కొట్టి చంపేస్తున్నారు అంటే దాని జోలికి వెళ్ళడు సోదరులారా. దైవప్రవక్త muhammad saw అలైహి వసల్లం వారికి తెలియజేశారు. హజరత్ మాకల్ బిన్ యసార్ రజియల్లాహు అన్హు వారి కథనం. దైవప్రవక్త వారు ఏం తెలియజేశారు? పరస్త్రీతో చేయి కలపడం కంటే, జాగ్రత్తగా ఉండండి, పరస్త్రీతో చేయి కలపడం కంటే ఒక ఇనుప మేకు తీసుకొని మీ నెత్తిలో మీరే దించుకోండి, అది ఉత్తమం. మేకును కొట్టుకోవడం ఉత్తమమని దైవప్రవక్త వారు తెలియజేశారు. మన సమాజంలో ఎప్పుడెప్పుడు అవకాశం దొరికితే చేయి కలుపుదామా పరస్త్రీతో ఎదురు చూస్తుంటారు. చాలామంది మెడికల్ రిప్రజెంటేటివ్లు కూడా అడుగుతూ ఉంటారు, ఏమని, మేము డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాము, వారితో చేయి కలపవలసి వస్తుంది, ఒకవేళ చేయి కలపకుండా ఐ కాంటాక్ట్ చేయకుండా వచ్చేస్తే మాకు వ్యాపారం రాదేమో, ఆర్డర్ రాదేమో అంటుంటారు. Allah అక్బర్. సోదరులారా, మనకు ఉపాధిని ప్రసాదించే సృష్టికర్త Allah. వారు వీరి ద్వారా ఉపాధి ఏమీ రాదు. మీరు కేవలం స్వప్రయోజనాల కోసం ఒక్క అడుగు ముందుకు వేసి islam యొక్క నిబంధనల్ని త్యజించారు అంటే ఆ తరువాత ఎక్కడ మునుగుతారో ఎక్కడ తేలుతారో ఎవరికీ తెలియదు. దైవప్రవక్త వారించేశారు, మీకు ఎంత లాభమైనా ఎంత నష్టమైనా పరస్త్రీతో చేయి కలపమాకండి. ఒకవేళ రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు, అనుకోకుండా చూపు పడింది, వెంటనే చూపు తిప్పేయండి. ఎందుకని? అనుకోకుండా పడిన చూపు మీది, ఆ తర్వాత రెండో చూపు శైతాన్ వైపు నుంచి. Allah అక్బర్. ప్రపంచంలో ఇలాంటి నిబంధనలు కానీ ఇలాంటి విషయాలు కానీ islam లో తప్ప మరెక్కడైనా ఉన్నాయా? ఒక్కసారి పరిశీలన చేయండి సోదరులారా, ఎక్కడా లేవు. వ్యభిచారం గురించి కానీ మిగతా ఏ విషయాల గురించి కానీ ఎంత స్పష్టంగా quran మరియు హదీస్ గ్రంథాల్లో చెప్పబడినవో ఇలాంటి విషయాలు ప్రపంచంలో ఎక్కడ లేవు సోదరులారా. కానీ మన సమాజంలో ప్రతిరోజు కల్చర్, సంస్కృతి మారిపోతూ ఉంది. ఈ సంస్కృతి ఎలా మారుతుందంటే ముస్లిం సమాజంలో కూడా ఎక్కువ మంది ఏం చేస్తున్నారు, పిల్లలు చదువుకున్నారు కాబట్టి కాస్త క్లబ్కి వెళ్తారు, కొన్ని పాటలకి డ్యాన్సులు వేస్తూ ఉంటారు, మనం పట్టించుకోకూడదు. కొన్ని పాటలకి డ్యాన్సులు వేస్తూ ఉంటారు, మగపిల్లలతో తిరుగుతూ ఉంటారు, ఇదంతా సాధారణం. లిబరల్ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారు దీనిని చాలా సునాయాసంగా తీసేసుకుంటున్నారు. వారికి ఎప్పుడు తెలిసి వస్తుంది అంటే పూర్తిగా నష్టం జరిగిపోయి ఆ తరువాత తెలిసి వస్తుంది. Allah, సమాజంలో మనం చూస్తున్నాము ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయో.
ఎంతమంది ఈ యొక్క వ్యసనంలో పడిపోయి పూర్తిగా ఆ కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమైపోతుంది. రెండు మూడు రోజుల క్రితం వచ్చినటువంటి ఒక న్యూస్, ఒక వార్త ఏమిటో తెలుసా? పదమూడు సంవత్సరాల ఒక బాలుడు ఇంట్లో ఉన్న తొమ్మిది సంవత్సరాల తన చెల్లిపై అత్యాచారం చేశాడు. ఎందుకు? తెల్లవారిన కాడి నుంచి ఫోన్ చూస్తున్నాడు. ఫోన్లో ఏముంది? అంతా కూడా అశ్లీలంతో నిండిపోయి ఉంది. ఆ అశ్లీలం చూసి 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 ఆ కోరికని ముందే తీర్చేసుకోవాలని సొంత చెల్లిపై అత్యాచారం చేశాడు. ఆమె చనిపోయింది. ఈ విషయం ఎవరికి తెలిసింది? ఇంట్లో ఉన్న అమ్మకి, వాళ్ళ పెద్ద అక్కకి తెలిసింది. వాళ్ళు ఏం చేశారు? ఈ కుమారుణ్ణి వేరే ఊరి వాళ్ళ బంధువుల ఇంటికి పంపించేసి ఎలాగో అలాగా దాచే ప్రయత్నం చేశారు. అది కాస్త బయటకు వచ్చేసింది. వీరు ఇద్దరినీ కూడా తీసుకెళ్లి జైల్లో వేయడం జరిగింది. Allah అక్బర్. చూడండి, సమాజంలో ఇలాంటి సంస్కృతి ఉంది. బయట విద్యాలయాల్లో కూడా ముందే సెక్స్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే దాంట్లో వారికి ఇంకా అంత పరిజ్ఞానం రాలేదు, అంత జ్ఞానం లేదు, అర్థం చేసుకునే స్థితిలో లేరు. వారికి ముందుగానే చెప్పేస్తున్నారు లైంగికంగా ఎలా ఉండాలి అని. వారు ఇంకా యవ్వనంలోకి వెళ్ళకముందే ముందే తమ కోరికలను తీర్చుకునే దిశలో వెళ్ళిపోతున్నారు. Allah. ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతున్న సోదరులారా, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు, మరీ ముఖ్యంగా బాలికలు, ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారిని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకని సమాజంలో ఇలాంటి మృగాలు తిరుగుతూ ఉంటాయి. మన ఇంట్లో కూడా ఉండవచ్చు. కానీ మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా పరిశీలన చేసి quran మరియు హదీస్లో ఏవైతే నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారంగా ఒకవేళ జీవితం గడుపుతున్నారు అంటే అల్హమ్దులిల్లా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు, మీ యొక్క భార్య పిల్లల్ని కూడా కాపాడుకోవచ్చు. అలా కాదు అంటే మాత్రము పూర్తిగా నష్టపోతాము, ఇహలోకంలోనూ పరలోకంలోనూ. Allah.